Venkatanagireddy, Andhra Pradesh State Fertilizers, Pesticides and Seed Dealers Welfare Association అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు ఉమ్మడి విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్ జిల్లాల అసోసియేషన్ సభ్యుల యొక్క సర్వసభ్య సమావేశం జరగటం వల్ల నేను స్టేట్ లెవెల్లో నేను, తర్వాత ఉపాధ్యక్షులు చక్కా రవికుమార్ గారు, ఇంకొక ఉపాధ్యక్షులు శ్రీ సుబ్రహ్మణ్యం గారు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి డీలర్స్ ఈరోజు మీటింగ్లో మాట్లాడటం జరిగింది. వారికి అనేక సమస్యలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా ఇక్కడ ఈ మూడు జిల్లాల్లో కూడా అనాథరైజ్డ్ బిజినెస్ ఎక్కువ జరుగుతుందన్నది స్టేట్ అసోసియేషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అంటే బెల్ట్ షాప్ లాగా మా డీలర్స్ అందరూ కూడా చట్టపరిధిలో వ్యాపారం చేస్తున్నాం. ఏదైనా సమస్య వస్తే మా దగ్గరకు వస్తున్నారు, ఏదైనా ఉన్నా కూడా మేము సమాధానం చెప్తున్నాం. ఈ అనాథరైజ్డ్ బిజినెస్ వలన ఇక్కడ ఉన్నటువంటి డూప్లికేట్ వస్తువులు అమ్మటం కానివ్వండి, లేక జిఎస్టీ ఎగవేసి చేయటం వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా రైతులకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది ఇక్కడ. ఎందుకంటే నకిలీ కూడా అమ్మేది మా డీలర్లు అమ్మట్లే, అనాథరైజ్డ్ పర్సన్స్ మాత్రమే అమ్ముతున్నారు. వాళ్ళు చేసిన తప్పుకి మా యొక్క సభ్యులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రైతు ఏదన్నా మందు ప్రాబ్లం వచ్చింది అంటే కనుక వచ్చే దేవుడి దగ్గరకు వస్తున్నారు. స్థానికంగా మేము చట్టపరిధిలో వ్యాపారం చేసేటువంటి సభ్యుల దగ్గరికి వస్తున్నారు తప్పించి అనాథరైజ్డ్గా అమ్మినటువంటి దాని దగ్గరికి ఎవరు వెళ్ళట్లే. అట్లానే డిపార్ట్మెంట్ కూడా ఏదన్నా విజిలెన్స్ కానీ లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా తనిఖీలు ఎవరి దగ్గర చేస్తుంది? మేము లైసెన్స్ తీసుకున్నాం కాబట్టి మా దగ్గర చేస్తున్నారు. మరి అనాథరైజ్డ్ బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర ఎందుకు చేయట్లేదు? అది కంట్రోల్ ఎందుకు చేయట్లేదు? ఈ వ్యవస్థ పూర్తిగా మారకపోతే కనుక రైతులు ఇంకా చాలా ఇబ్బంది పడతారు. మేము పూర్తిగా డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తాం. ఏమి కావాలన్నా రైతుకి నాణ్యమైనటువంటి పురుగు మందులు అమ్మటానికి, తర్వాత సరైన సమయంలో వారికి కావాల్సిన ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, అన్నీ నాణ్యమైనటువంటి ఇవ్వవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది. రైతు బాగుంటేనే మేము బాగుంటాం. కాబట్టి మొట్టమొదటిగా మాకు ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటిది సమస్య అనాథరైజ్డ్.
దాన్ని అరికట్టవలసిన బాధ్యత మాకు ఉంది. అలానే వ్యవసాయ శాఖ అధికారుల మీద కూడా ఉన్నది. ఇదే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్కి మరియు కమిషనర్ గారి దృష్టికి కూడా మేము తీసుకురావడం జరుగుతుంది.
అధికారులు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్స్, మీరు ఎవరైతే హోల్డర్స్ ఉన్నారో లైసెన్స్ హోల్డర్స్ సపోర్ట్ లేకుండా అనాథరైజ్డ్ ఎలా వస్తుంది? కొంతమంది వీళ్ళే స్టాక్ ఇంకోటో ఇంకోటో ఏ విధంగానే వీళ్ళ హెల్పే ఉందని అధికారులు అంటున్నారండి.
ఒకవేళ అలాంటిదే జరిగితే మా సభ్యులైనటువంటి వాళ్ళని కూడా మీరు సస్పెండ్ చేయండి. మేము దానికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే రైతు బాగుండాలి, చట్టపరిధిలో వ్యాపారం జరగాలి. మీరు ఆ చర్య తీసుకోండి. మా వాళ్ళు ఎవరైనా కనుక ఏదన్నా వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే రైతుకు కావాల్సినటువంటిది మేము ఇవ్వాలి, నాణ్యమైనటువంటిది మేము ఉంటాం. కానీ వీళ్ళు చేసే దానివల్ల మేము చుట్టుకుంటున్నాం. ఎవరన్నా ఒకళ్ళు ఉన్నట్టు ఒకళ్ళు ఇద్దరు ఏదన్నా తప్పు చేసి ఉంటే కనుక వాళ్ళని పనిష్ చేయాల్సింది. ఆ బాధ్యత కూడా మేము మన వాళ్ళకి చెప్పింది కూడా అదే. సభ్యులందరూ కూడా మనలో ఏమైనా తప్పు చేసేవాళ్ళన్నా సరిదిద్దుకోండి ముందు, లేని పక్షంలో చట్టానికి పట్టించవలసిన బాధ్యత కూడా మా అసోసియేషన్కే ఉంది.
ఇప్పుడు రైతులే నష్టపోతున్నారు ఎటు చూసినా సరే. దానికి మీరు ఏ విధంగా వాళ్ళకి సహకరిస్తారు?
మా చేతిలో ఉన్నది ఒకటండి, నాణ్యమైనటువంటి సరుకు వారు అడిగినటువంటి మేము ఇవ్వాలి. అది ఇస్తున్నామా లేదనేది మా చేతిలో ఉన్నది. అది మించి మేము చేయగలిగేది ఏం లేదు. మీకు ఫర్టిలైజర్ విషయం వస్తుంది. మేము ఏదున్నా కూడా యూరియా 266 రూపాయలు 50 పైసలకు అమ్మవలసిన బాధ్యత మాది. కానీ మాకు అందుబాటులో అది రాదు. కారణం ఏమంటే మాకు ఒక బస్తాకు వచ్చేసి ఎగుమతి దిగుమతి కానివ్వండి ఇవన్నీ కలిపి 60 రూపాయల వరకు అదనపు ఖర్చులు పడుతున్నాయి. ట్రాన్స్పోర్టేషన్ కానీ దిగుమతి ఎగుమతి ఇవన్నీ. అక్కడ ఏమవుతుంది, 330 రూపాయలు అవుతుంది. 330 మేము అమ్మాలంటే ఏం అమ్మగలుగుతున్నాం? అందుకని మేము అమ్మలేక మేము బంద్ చేయమంటున్నాను. ఏదైనా కూడా 266.5కి మనం రైతుకు అమ్మగలిగితేనే అమ్మాలి, లేకపోతే బంద్ చేయాలి. లేదనుకుంటే సొసైటీస్కి ఇచ్చుకోమని చెప్పండి మొత్తం. అది కాకుండా ఎవరైనా ఉన్నా కూడా డీలర్లకి లింక్ ఇస్తున్నారు. లింక్ ఇస్తున్నారంటే మేము ఏం చేయాలి? రైతుకి ఇవ్వాలి. మేము బస్తాకి 5 రూపాయలు 10 రూపాయలు వాళ్ళు యూరియా వాళ్ళం, అంతే తప్పించి మా వాళ్ళు ఏం లేదు. అత్యధికంగా అమ్మితే మళ్ళీ నష్టం, అది చేయకూడదు. అందుకని మేము ఈరోజు కూడా కమిషనర్కి ఆల్రెడీ ఉంది, అది ఇన్స్ట్రక్షన్ చేసాం, వాళ్ళని అప్పీల్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సప్లై కూడా బాగలేదని చెప్పి మన వాళ్ళు అన్నారు. అంటే కావాల్సినంత సరుకు రావట్లేదు. దానికి ఏంటంటే ఇంటర్ డిస్టిక్ మూవ్మెంట్ ఆపేస్తుంది గవర్నమెంట్, ఏ జిల్లాకి అలొకేషన్ అయినటువంటిది అది. తర్వాత ఇంకోటి ఏంటంటే మెయిన్ మన అనకాపల్లికి ఇక్కడ రేక్ పాయింట్ లేకపోవటం, దాని గురించి కూడా ఇది మనకు అనకాపల్లి దగ్గర ఏ ఊరు మన బయ్యవరం, దాని గురించి కూడా మేము రిక్వెస్ట్ చేసి అక్కడ రేక్ పాయింట్ కనుక వస్తే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉండదు, ఎలకేషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎలకేషన్ అయితే గత 12-13 సంవత్సరాల క్రితం వాడిన వాడకాన్ని పట్టుకొని ఇక్కడికి ఈ జిల్లాకి ఇస్తున్నారు. కానీ ఇప్పుడు వాడకం పెరిగింది, కానీ ఎలకేషన్ పెరగట్లే. అందుకని దాన్ని కూడా రివైజ్ చేయమని.